ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త కరోనా వైరస్ లక్షణాలు ఇవే, వారికే ఏమ డేంజర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి తాజాగా. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇట్లాగైతే వెళ్ళిపోదాం. సింగపూర్, హాంకాంగ్ కోవిడ్ కేసులు పెరగడం ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్నాయి. కరోనా వైరస్ మరోసారి రూపం మార్చి భారతదేశంలో కూడా తిరిగి ప్రవేశించింది. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో కరోనా రోగులు సంఖ్య వేగంగా పెరగడం ప్రారంభమైంది. కరోనా వైరస్ కొత్త వేరియంట్ JN.1 అనేది ఒమిక్రాన్ వేరియంట్ ఒక ఉపజాతి. ఇది గతంలో కంటే ఎక్కువ సంక్రమణ సామర్థ్యం కలిగి ఉన్నట్లు పరిగణించబడుతుంది. దీని గురించి వివరాలు సవివరంగా తెలుసుకుందాం. JN.1 variant అంటే ఏంటి? అసలు ఒమిక్రాన్ BA.2.86 అంటే ఏంటి? పిరోలల్ ఇక వేరియంట్ నుండి ఉద్భవించిన కొత్త సబ్ వేరియంట్ JN.1లో స్పైక్స్ అండ్ ప్రోటీన్ అని కొన్ని ప్రత్యేకమైన మ్యూటేషన్లు కనుగొనబడ్డాయి. ఇవి దీన్ని వేగం వ్యాపింపజేసేలా చేస్తాయి. ఇది మరోసారి అమెరికాలో గుర్తించబడింది. ఇప్పుడు భారతదేశం, బ్రిటన్, సింగపూర్, చైనా సహా అనేక దేశాల్లో వ్యాప్తి చెందుతుంది. JN.1 variant లక్షణాలు అంటే ఏంటిదంటే, JN.1 లక్షణాలు ఒకవేళ కరోనా కొత్త వేరియంట్ వచ్చిందంటే స్వల్పంగా ఉంటాయి. కానీ వృద్ధులు, పిల్లలు, బలహీన రోగుల, రోగనిరోధక శక్తి ఉన్నవారికి ప్రమాదకరంగా ఉండవచ్చు. అంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయో, జలుబు, జ్వరం, గొంతు నొప్పి, స్వల్ప జ్వరం, తలనొప్పి, అలసట, బలహీనత, ముక్కు కారడం లేదా మూసుకుపోవడం, దగ్గు, పొడి లేదా కఫంతో కూడినది, కొన్నిసార్లు కడుపు నొప్పి, విరోచనాలు, ఆకలి లేకపోవడం కనిపిస్తాయి. కొత్త వైరస్ లక్షణాలు ఇవి. డేంజర్ ఎవరికి అంటే నిపుణుల ప్రకారం JN.1 ఎక్కువ సంక్రమణ సామర్థ్యం కలిగి ఉంది. కానీ ఇప్పటివరకు ఇది తీవ్రమైన వ్యాధిగా వ్యాపించడం లేదు. టీకా వేయించుకున్న వ్యక్తుల్లో లక్షణాలు స్వల్పంగా ఉన్నాయి. కానీ ఇప్పటికే ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇది ప్రాణాంతకం కావచ్చు. ఇది ఈ విధంగా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. చేతులు శుభ్రంగా శ్రద్ధగా వహించడం, బూస్టర్ డోస్ తీసుకోండి, జ్వరం, దగ్గు, జలుబు ఉంటే పరీక్ష చేయించుకోండి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, తగినంత నిద్ర పొందండి, రద్దీగా ఉండే ప్రదేశాల్లో మాస్క్ అనేది ధరించండి.